Hi friends, కొందరు విదేశీయులు సనాతన మార్గంలో దేవుడి భక్తిలో తమ జీవితాన్ని గడుపుటకు పవిత్రమైన భారతదేశానికి వస్తున్నారు. వేలల్లో విదేశీయులు ఆడంబరాలను వదులుకొని సన్యాసులుగా, సాధ్విలా భగవంతుడి ధ్యాసలో, సేవలో గడుపుతున్నారు. కొందరు తమ కుటుంబంతో వచ్చి మన దేశంలోనే ఆధ్యాత్మిక జీవనంలో ఆనందాన్ని పొందుతున్నారు. తమ దేశాన్ని వదిలి భారతదేశంలోనే ఎన్నో సంవత్సరాలుగా జీవిస్తున్న కొంతమంది సాధ్వీల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వతంత్ర చైతన్య స్పెయిన్ దేశస్థురాలు, ఎంబీబీఎస్ డాక్టర్, తల్లిదండ్రులు, సోదరుడు కూడా డాక్టరే. డాక్టర్ వృత్తిని, తల్లిదండ్రులని, సోదరులని, తన దేశాన్ని వదులుకొని భారతదేశానికి వచ్చింది. నెల రోజుల్లో పెళ్ళి, అది కూడా వదులుకుంది. అన్నిటినీ వదిలి మన దేశానికి వచ్చి ఒక సన్యాసిగా తన జీవితాన్ని గడుపుతుంది. కఠోర దీక్షను చేస్తూ దేవుడి తపస్సులో 8 సంవత్సరాలుగా తన జీవితాన్ని ఆధ్యాత్మిక చింతనలో గడుపుతుంది. శివుడిని, హనుమంతుడిని పూజిస్తుంది. హోమాలు, జపాలు చేస్తుంది. మొత్తం ప్రపంచమంతటా సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తుంది. 40 నిమిషాలు మంచులో దేవుడి ధ్యానం చేస్తుంది. ఆడంబర జీవితంలో పొందని తృప్తిని ఆధ్యాత్మిక జీవితంలో పొందుతున్నాను అంటుంది. ఈ వీడియో చూడండి.
భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యశేమ దేవహితం యదాయుః. ఓం శాంతి శాంతి శాంతి.
యుక్రెయిన్కి చెందిన అక్సానా అహల్య మాతాజీగా తన జీవితాన్ని సనాతన మార్గంలో గడుపుతున్నారు. ప్రపంచంలో 4300కు పైగా మతాలు ఉండగా తాను సనాతన ధర్మాన్ని ఎందుకు అనుసరిస్తున్నారు అని అడిగిన ప్రశ్నకు ప్రపంచానికి అవసరమైన ధర్మం సనాతన ధర్మం అని అంటున్నారు. మహాదేవుడు సుప్రీం గాడ్ అని కూడా చెబుతున్నారు. తన దేశంలోని ప్రజలకి సనాతన ధర్మం గురించి తెలియజేస్తున్నారు. అక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సత్సంగాలు నిర్వహిస్తున్నారు. 15 సంవత్సరాలుగా భారతదేశంలోని ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నారు. హిమాలయాల్లో ఎక్కువగా గడుపుతారు. గంగామాతని పూజిస్తున్నారు. భోలేనాథ్ మ్యూజిక్ బ్యాండ్ ద్వారా, తన యూట్యూబ్ ఛానల్ ద్వారా భజనలు చేస్తూ సనాతన ధర్మాన్ని తమ దేశంలో ప్రచారం చేస్తున్నారు. కోట్లకు అధిపతి. తన భర్త, కొడుకు ఇద్దరూ డాక్టర్లే. మాతాజీ ఆర్కిటెక్చర్ చదువుకున్నారు. ఇండస్ట్రియల్ డిజైనర్గా పనిచేశారు. నేడు అన్నింటినీ వదిలి భక్తిలో తన జీవితాన్ని గడుపుతున్నారు. చదువుకున్న జ్ఞానులు, డబ్బు ఉన్న సంపన్నులు, జీవితంలో ముఖ్యమైనది భక్తి అని తెలుసుకున్నారు, ఆచరిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.